ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మాత్రే నమ ఉగాది నాడు ఎవరిని పూజించాలి ఎట్లా పూజించాలి ఉగాది గురించి ఏం చెప్పుకున్నాం మనం మామూలుగా దీపావళి అంటే లక్ష్మీదేవి పూజ చేయాలండి అంటాం దసరాలు అంటే అమ్మవారి పూజ అండి శ్రీరామనవం అంటే రాముని పూజించాలండి ఇట్లాంటి మాటలు చెప్తాం మరి ఉగాది నాడు ఎవరిని పూజించాలి ఉగాది అన్నది కాలాన్ని మనం ఆరాధించేటటువంటి క్రమంలో ఒక అంశంగా చెప్పుకుంటున్నాం కనుక కాలస్వరూపుడైనటువంటి నారాయణుడిని పూజించటం ప్రధానం దీన్ని సూర్యనారాయణుడు అంటారు మామూలు నారాయణుడు మనకు కనపడచ్చు కనపడకపోవచ్చు ప్రత్యక్షంగా కనపడేటటువంటి సూర్యనారాయణుడు కనుక తప్పనిసరిగా సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి మరి ఇంట్లో పూజ చేసుకునేది సాధారణంగా అందరూ కూడా నిత్యం చేసే పూజా విధానంలో ఎవరిని గురించి పూజిస్తారండి లక్ష్మీనారాయణ అభ్యాన్నమహ అని చెప్పుకుంటారు లక్ష్మీనారాయణులకు పూజ చేస్తారు లేదండి మేము నారాయణుని పూజించమనుకున్నట్టయితే ఉమామహేశ్వర అభ్యాన్నమహ ఉమామహేశ్వరుని పూజిస్తారు అంటే పార్వతీదేవిని శివుణ్ణి పూజిస్తారు ఆ విధంగా మీరు నిత్యం ఇంట్లో ఏ దైవాన్ని పూజిస్తూ ఉంటారో ఆ దైవాన్నే చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించాలి అంటే ఉగాదికి ఎలాగో ఇల్లు శుభ్రం చేసుకుంటాం అలాగే ఒళ్ళు కూడా శుభ్రం చేసుకుంటాం కాస్త మనసు కూడా శుభ్రం చేసుకుని దే మన దేవుడు ఉండేటటువంటి ప్రాంతం ఒక గది కావచ్చు మందిరం కావచ్చు లేదా బాగా చిన్న ఇల్లు ఉండి ఉన్నట్టయితే ఒక అర కావచ్చు దేవుడు పెట్టుకునేది అక్కడ శుచిగా మనం ఎప్పుడో పూజించే దేవుణ్ణే అక్కడ పెట్టుకుని ధూప దీప నైవేద్యాలతో వారిని సంతృప్తిపరచాలి ఏమీ ప్రత్యేకంగా ఈనాడు చేయవలసినటువంటి నివేదన ఏమిటి అంటే ఉగాది పచ్చడి చింతపండు రసం బెల్లం సైంధవ లవణం మామిడి పిందల ముక్కలు వేపపువ్వు మిరియాలు మిరియాల పొడి దానితో పాటుగా ఆవు నెయ్యి ఇవి కలిపినటువంటి మిశ్రమాన్ని ఆ కాలస్వరూపుడైనటువంటి దైవానికి నువ్వు ప్రకృతి ద్వారా మాకు ఈ ఆరు రుచుల్ని ఇచ్చావు ఈ ఆరు రుచులు ఆస్వాదించడానికి ఒక నాలుకనిచ్చావు తినగలిగిన శక్తిని ఇచ్చావు దీనివల్ల మాకు ఆరోగ్యం పెంపొ పెంపొందేటటువంటి ఒక సౌలభ్యాన్ని ఇచ్చావు అని చెప్పి ఆయనకి నమస్కారం చేసుకుని ఈ ఆరు రుచులు కలిగినటువంటి పచ్చడి నివేదన చేసి ఆ పైన మన ఇష్టం అండి ఎన్ని పిండి వంటలు చేస్తాము అన్నీ నివేదన చేయొచ్చు పళ్ళు ఫలాలు పిండి వంటలు ఇవన్నీ అయితే తెలుగు వాళ్ళకు ఒక పెద్ద సంప్రదాయం ఉంది ఏ పండుగ చేసుకున్నా మనకి ప్రధానంగా అందులో ఒక అంశం ఉంటుంది ఇది పండగ చేసుకున్నామంటే ఏమిటి పరమాన్నం వండుకుంటాం రోజు మామూలు అన్నం వండుతాం ఈనాడు పరమాన్నం అన్నం వండుతాం పరమాన్నం అంటే పాలు అన్నం బియ్యము బెల్లం కొంచెం నెయ్యి వీటితో కలిపినటువంటి పదార్థాన్ని వండి నివేదన చేస్తాం ఇది ముఖ్యంగా చేయవలసినటువంటి విధానం ఇక రోజంతా కూడా కాలస్వరూపుడైనటువంటి భగవంతుణ్ణి ధ్యానిస్తాం గనక ఆ కాలాన్ని ధ్యానించే పద్ధతి పంచాంగ శ్రవణం ద్వారా మనం తెలుసుకుంటాం ఆ పంచాంగ శ్రవణం తప్పనిసరిగా ఈనాడు చేయడం అందులో భాగం చాలామంది పంచాంగం తెచ్చి దేవుడి దగ్గర పెట్టి పూజించే పద్ధతి కూడా మనకు కనపడుతూ ఉంటుంది